ప్రజాపాలన కార్యక్రమం రెండవ రోజు కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఎంపీపీ బాలకృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం జక్కాపురం గ్రామంలో రెండో రోజు కొనసాగిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎంపీపీ పరిశీలించి మాట్లాడారు. గ్రామంలో రెండో రోజు ప్రజా పరిపాలన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అర్హులందరూ తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రజాపాలన కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుందని తెలిపారు. ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ పరశురాములు, రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షులు బాలరెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మేరకు ప్రజాపాలనలో భాగంగా మా జక్కాపూర్ గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. అయితే ఇట్టి గ్రామసభకు మండల రెవెన్యూ అధికారు ఎంఆర్ఓ గారు టీం లీడర్గా, అదేవిధంగా వివిధ శాఖల అధికారులు, మా గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు అందరూ ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించి ఏవైతే అప్లికేషన్ తీసుకోమని గవర్నమెంట్ ఇచ్చిందో అలాంటి అప్లికేషన్స్ ప్రతి ఒక్కరూ ఈ అప్లికేషన్ పెట్టుకొని వారికి ఏమేమి అవసరాలు ఉన్నాయో ప్రభుత్వానికి వారు దరఖాస్తు రూపకంగా సమర్పిస్తే దాన్ని పరిశోధన చేసిన తర్వాత ఎవరికి వస్తాయి అనేటువంటి తర్వాత విషయం కానీ ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సోదరులను కోరుతున్నాం.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మా జక్కాపూర్ గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామంలోని గ్రామ ప్రజలందరూ వచ్చి వాళ్ళ యొక్క ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలను, ఆ కుటుంబ వివరాలు మొత్తం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రభుత్వానికి మేము దయచేసి ఒకటే కోరుకోవడం జరుగుతుంది. మా యొక్క గ్రామ ప్రజలందరి తరఫున గ్రామ ప్రజలందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చినటువంటి ఈ ఐదు గ్యారంటీలలో తప్పకుండా వాళ్లకు అర్హులైన ప్రతి ఒక్కరికి మంజూరు చేసి వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించగలరని గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా తోగుట మండలం వెంకట్రావుపేట గ్రామంలో రెండో రోజు కొనసాగిన ప్రజాపాలన కార్యక్రమాన్ని దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అర్హులందరికీ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. దరఖాస్తులు సమర్పించే సమయంలో ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అధికారులు, నాయకులు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. గ్రామాలలో ప్రజాపాలన కార్యక్రమానికి మంచి స్పందన వస్తుందని అర్హులందరూ తప్పకుండా దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. ప్రజాపాలన కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ లీలాదేవి, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు కంకణాల నరసింహులు, తహసీల్దార్ శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెండవ రోజు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం వెంకట్రావుపేట గ్రామంలో స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ వారి ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా మరి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు అసౌకర్యం గురి కాకుండా వాళ్ళందరికీ మరి వాళ్ళందరూ అప్లై అప్లై చేసుకొని దరఖాస్తులు ఇచ్చి మరి ఏవైతే ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతా ఉందో అవన్నీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా చేయాలని చెప్పి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలకు అసౌకర్యం కాకుండా అందరు కార్యకర్తలు, నాయకులు సమిష్టిగా కృషి చేసి మరి రాబో రోజుల్లో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం ఎంపీడీఓ సమ్మిరెడ్డి ఆధ్వర్యంలో రెండో రోజు కొనసాగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడారు. ప్రజల సౌకర్యార్థం పది కౌంటర్ల ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అర్బన్ మండలంలోని గ్రామాలలో ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా ముందస్తుగానే సెక్రటరీల ద్వారా ఇంటింటికి ప్రజాపాలన దరఖాస్తులను అందజేశామని తెలిపారు. ప్రజలు ఇంటి వద్దనే తమ దరఖాస్తు ఫారాలను నింపుకొని గ్రామ పంచాయతీ వద్ద అధికారులకు అందజేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమం జనవరి ఆరవ తేదీ వరకు కొనసాగుతుందని, ఆ తదుపరి చేయని వారు కూడా మండల పరిషత్ కార్యాలయంలో కూడా దరఖాస్తు చేయవచ్చని చెప్పారు. కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
మిట్టపల్లి గ్రామ పంచాయతీలో ప్రజాపాలనకు సంబంధించిన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఈ గ్రామ పంచాయతీలో వెయ్యి యాభై కుటుంబాలు అప్లికేషన్ అన్నీ కూడా నిన్ననే సాయంత్రం వరకు అన్ని ఇంటింటికి తిరుగుతూ దరఖాస్తులను కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఎవరి వాళ్ళు పూర్తి స్థాయిలో ఫిలప్ చేసుకుంటూ దరఖాస్తు తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ ఏరియాలో మొత్తం పది కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అందులో ఐదు స్త్రీలకి, ఐదు పురుషులకు కూడా కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇష్యూస్ రావద్దనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బయట కూడా అప్లికేషన్స్ నింపుకోరాని వాళ్ళకు కూడా కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా దరఖాస్తులు తీసుకొచ్చేసి అక్కడ వాళ్ళు ఫిలప్ చేయించుకోవడం ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీంట్లో ఐదు స్కీమ్స్ సంబంధించిన ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరిగిందో ఆ స్కీమ్స్కి సంబంధించిన దరఖాస్తులన్నీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మిట్టపల్లి గ్రామస్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిబ్బంది కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ టీచర్సు, ఆయాలు, ఆశాలు, తర్వాత మండల పరిషత్ సిబ్బంది, తర్వాత గ్రామ పంచాయతీ సిబ్బంది, వీళ్ళందరూ కూడా గత నిన్నటి నుంచే స్టార్ట్ చేసి ఈ కార్యక్రమం అంతా కూడా ఉధృతంగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈరోజు సాయంత్రం వరకు మేము ఎక్కువ కనీసం fifty to sixty percent of the applications ఈ ఒక్కరోజే కలెక్ట్ చేయాలనే నిర్ణయంతో ఉన్నాము. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా ఈరోజు దరఖాస్తు ఇవ్వలేని వాళ్ళందరూ కూడా రేపు మళ్ళీ గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ యథావిధిగా కూర్చుంటారు. ఆ మిగిలిపోయిన దరఖాస్తులన్నీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది జనవరి ఆరో తారీఖు వరకు కూడా ఈ దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది గ్రామ పంచాయతీలో.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ పంచాయతీ ఆవరణలో ఎంపీడీఓ రామరెడ్డి ఆధ్వర్యంలో రెండో రోజు కొనసాగిన ప్రజాపాలన కార్యక్రమాన్ని దుద్దెడ గ్రామ సర్పంచ్ ఆరేపల్లి మహాదేవ్ గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి గ్రామ గ్రామాన ప్రజాపాలన కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ప్రజల నుండి అధికారులు దరఖాస్తులు స్వీకరించేందుకు సుమారు పద్దెనిమిది కౌంటర్ల వరకు ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ప్రతి కుటుంబానికి ముందస్తుగా దరఖాస్తు ఫారంలను అందజేశామన్నారు. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పంచాయతీ యందు ప్రజా పరిపాలన గ్రామసభ నిర్వహించనైనది. ఈ గ్రామ సభలో మనము పంతొమ్మిది కౌంటర్లు ఏర్పాటు చేయనైనది. ఈరోజు గ్రామ సభకు మన గజ్వేల్ ఆర్డీఓ గారు శ్రీ బన్సీలాల్ సార్ గారు, అదేవిధంగా మన మండల స్పెషల్ ఆఫీసర్ గారు అమీనా బేగం గారు, మరి సర్పంచ్ గారి అధ్యక్షతన ఈరోజు పరా ప్రజా పరిపాలనకు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశం వినిపిస్తూ ఈరోజు స్టార్ట్ చేయనైనది. అదే కోణంలో మనము దివ్యాంగులకు ఒక కౌంటర్ ఏర్పాటు చేసినాము. ఇతరులని కూడా పెట్టినాము. ఇతరులు అంటే ఈ రేషన్ కార్డులు ఈ ప్రొఫార్మకి కాకుండా పరిమితం కాకుండా ఇంకేమన్నా వాళ్ళు వచ్చినట్టయితే తీసుకోవాలని అదొక కౌంటర్ పెట్టాము. వాళ్ళకు ఫామ్స్ రాసియడానికి కూడా దూరం కొంతమంది గ్రామస్తులు వాళ్ళకు సాయం చేసి వాళ్ళందరూ ఫామ్స్ నింపుతున్నారు. ఇక్కడ మంచి వాతావరణం లోపల మేము ఫామ్స్ని తీసుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం ఆరు గంటల దాకా మనకు ఈ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. ఏమన్నా మిగిలిపోయినచో రేపు ఉదయం పంచాయతీ కార్యదర్శికి అందజేయవలసిందిగా తెలియపరుస్తాము.
మన రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్వహించడం జరిగింది.
అభి అభి సార్ని ఇక్కడ తీసుకురా, సార్ని ఇక్కడ తీసుకురా.
దానికి మన దుద్దెడ గ్రామంలో అశేషమైన స్పందన వస్తూ ఉంది. ప్రతి ఒక్క వ్యక్తులు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి ఈ ప్రజా పాలన కార్యక్రమానికి దరఖాస్తులు ఇస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రజలకు, అధికారులకు అన్ని రకాల వసతులు కల్పిస్తూ ఉన్నాం మా గ్రామ పంచాయతీ తరఫున. వారికి కావాల్సినటువంటి వాటర్ వాటర్ సదుపాయం కానీ, మరియు ఇక్కడ ఎలాంటి ఎండ తగల ఎండ తగలకుండా కూడా టెంట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి మనకు ఆరు తారీఖు వచ్చి జనవరి ఆరు తారీఖు వరకు ఈ అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడికి మా గ్రామ ప్రజలందరూ ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా గ్రామ ప్రజల్ని కోరుతా ఉన్నాం.
సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో ప్రజా పరిపాలనా కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని ప్రజలందరూ ఆరు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నట్లు సర్పంచ్ ఆంజనేయులు, ఎంపీటీసీ హరీష్ తెలిపారు. దరఖాస్తుల స్వీకరణలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేశామన్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ అవకాశాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలోని బండారుపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ సర్పంచ్ కుంభం శారదా రఘోత్తం రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దరఖాస్తులు చేసుకునే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సరిపడా కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దరఖాస్తు నింపే సమయంలో ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్, పద్మనాభునిపల్లి గ్రామాల్లో ఎంపీడీఓ భాస్కర్ శర్మ ఆధ్వర్యంలో రెండో రోజు అభయహస్తం దరఖాస్తులను ప్రజల నుండి అధికారులు స్వీకరించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎంపీడీఓ మాట్లాడారు. జనవరి ఆరవ తేదీ వరకు గ్రామాల్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ప్రభుత్వం అందించే ఆరు సంక్షేమ పథకాల కోసం అర్హులు కౌంటర్లలో దరఖాస్తు చేసుకుని రసీదు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో A O Praveen Kumar, A P O Shyam Sundar Reddy, electricity A E Jayakrishna, anganwadi కార్యకర్తలు, ఈజీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి గ్రామానికి మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా అన్ని విభాగాల అధికారులు గ్రామాలలోకి వెళ్ళి కుటుంబాల వివరాలు, దరఖాస్తు ఫారాలు స్వీకరించడం జరుగుతుంది. ఇందులోపట అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు దరఖాస్తులు పూరించి కౌంటర్లుగా ఏర్పాటు చేసి ప్రతి గ్రామం లోపల తీసుకోవడం జరుగుతుంది. ఇది మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల లోపల చేయడం జరుగుతుంది. దీనికి రెండు విభాగాలుగా, ఒకటి తహసీల్దార్ గారి నేతృత్వంలో, ఒకటి ఎండిఓ గారి నేతృత్వంలో గ్రామాల్లోనికి వెళ్ళి దరఖాస్తులు స్వీకరణ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇందులోపట దరఖాస్తుదారుని వివరాలు, కుటుంబ యజమాని యొక్క Aadhaar card, ration card number, mobile number కూడా తీసుకుంటాము.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని హబ్సీపూర్, బలవంతాపూర్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఆయన వివిధ శాఖల అధికారులతో కలిసి తహసీల్దార్ వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి గ్రామంలో వంద మందికి ఒకటి చొప్పున కౌంటర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గతంలో పింఛను, రైతు బంధు వంటి సంక్షేమ పథకాలను తీసుకుంటున్న లబ్ధిదారులు మరోసారి దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదన్నారు. ఎక్కడ కూడా దరఖాస్తుల కొరత లేదని, ప్రతి ఒక్కరికి దరఖాస్తులను ఉచితంగా అందిస్తామన్నారు. ప్రజలు కూడా తమకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది గంటల నుంచి హబ్సీర్పూర్ గ్రామంలో గ్రామ సభ జరుగుతుంది. ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు ఈ గ్రామంలో తీసుకోవడం జరిగింది. మొత్తం ఏడు వందల యాభై హౌస్ హోల్డ్స్ ఉన్నవి ఇక్కడ. సో ఇంకా దరఖాస్తులు పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంది. రెండు గంటల నుంచి బలవంతపూర్ గ్రామంలో కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న మా టీం పెదగుండవెల్లిలో ఉన్న తర్వాత పద్మశాలిగడ్డలో కూడా దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొక టీం ఎంపీడీఓ గారి నేతృత్వంలో సో రోజుకు రెండు విలేజెస్ చొప్పున తిరుగుతూ ఉన్నది. ఈ విధంగా నాలుగో తారీఖు వరకు దుబ్బాక మండలంలోని అన్ని గ్రామాలు కవర్ చేసి అన్ని గ్రామాల్లో ఉన్న దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. అండ్ మున్సిపల్ కమిషనర్ నేతృత్వంలో ఇంకొక టీం మున్సిపాలిటీలోని ఇరవై వార్డులలో ఎవ్రీడే దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం చిన్నకిష్టాపూర్ గ్రామంలో సర్పంచ్ కర్రోళ్ల కనకయ్య, తహసీల్దార్ మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు.
గ్రామస్థాయి అధికారులు పాలకవర్గం సభ్యుల సహకారంతో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో సుమారు ఐదు వందలకు పైగా కుటుంబాలు ఉండడంతో ప్రజాపాలన కార్యక్రమం కోసం ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దరఖాస్తులు చేసుకునే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచినీరు, టెంటు సౌకర్యం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దరఖాస్తు నింపే సమయంలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని తహసీల్దార్ సూచించారు. జనవరి ఆరో తేదీ వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అధికారులు చెప్పిన విధంగా మేము ఇక్కడ ఒక ఆరు నుంచి ఎనిమిది కౌంటర్లు ఓపెన్ చేశాము. ఒక టెంటు, వాటరు, గ్రామ ప్రజల గ్రామ ప్రజలందరూ ఆరు గ్యారంటీలను దరఖాస్తు చేసుకోవడానికి చాలామంది వస్తుర్రు. మరి అదేవిధంగా ప్రజలందరూ ఈ ఆరు గ్యారంటీల మీద అప్లికేషన్ ఫామ్లు ఫిలప్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎనిమిది గంటలకు మనకు మన కుగ్నూరుపల్లి ఎంఆర్ఓ గారు, మరి స్పెషల్ ఆఫీసర్ గారు, వివిధ శాఖల ఏఈలు, సెక్రటరీలు చాలామంది వచ్చారు. మా గ్రామంలో మరి ఇప్పటి వరకు పొద్దున్న నుండి ఎనిమిది గంటల నుండి ఇప్పటి వరకు జరుగుతుంది ప్రజాపాలన. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ చురుగ్గా వచ్చి వారి వారి అప్లికేషన్లు ఇచ్చిపోతున్నారు. దాన్ని మేమందరం కూడా సహకరిస్తున్నాము.
ఆరు గ్యారంటీల స్కీమ్ కింద ప్రతి ఒక్క దరఖాస్తుదారు అంటే కుటుంబాల సభ్యులు ఉన్న ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు నూట మూడు దరఖాస్తులు చిన్న కిష్టాపూర్ గ్రామంలో తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కుటుంబానికి ఈ యొక్క సమాచారం చేరవేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇవాళటితో షురువు అయ్యి ఇక్కడ నుండి ఆరో తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ తీసుకోవడం జరుగుతుంది. ఇంకెవరున్నా కానీ గ్రామంలో పక్క ఊర్లలో నివాసం ఉంటున్న వారికి కూడా తెలియజేయమని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మంచి సహకారం అందిస్తున్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో రెండో రోజు అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం కొనసాగింది. కార్యక్రమాన్ని మండల ప్రత్యేక అధికారిని అమీనా బేగం తహసీల్దార్ శ్రీనివాస్తో కలిసి పరిశీలించారు. గ్రామంలో ఆరు కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజల నుండి అధికారులు దరఖాస్తులను తీసుకుంటున్నట్టు తెలిపారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా నేరుగా అధికారులను సంప్రదించాలన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజుని అభయాస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని ప్రతి కుటుంబానికి అభయహస్తం ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు ఫారం అందజేసి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు ఎంపీడీఓ శ్రీనివాస్ తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లింగారెడ్డి, ఎంపీటీసీ లక్ష్మీ యాదవ్ రెడ్డి, ఏపీఎం మైపాల్ అధికారులు పాల్గొన్నారు.
సందర్భంగా ఐదు పథకాలపైన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు గంగాపూర్ గ్రామంలో కౌంటర్లు ఏడు కౌంటర్లు అరేంజ్ చేయడం జరిగింది. అన్ని దరఖాస్తులు ఇంటింటికి ఇవ్వడం జరిగింది. వారి నుంచి సేకరించి ఈరోజు కౌంటర్లలో తీసుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు కూడా గ్రామంలో అందుబాటులో లేని వాళ్ళు ఆరో తారీఖు వరకు కూడా పంచాయతీ కార్యదర్శికి అందజేయడానికి చేయవచ్చు. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లా తోగుట మండలం పెద్దమాసన్పల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎంపీటీసీ సుమలత కనకయ్యతో కలిసి గ్రామ సర్పంచ్ మెట్లు వరలక్ష్మి స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశాన్ని గ్రామ ప్రజలకు చదివి వినిపించారు. అనంతరం ఐకేపీ ఏపీఎం ముగ్దూం అలీతో కలిసి వారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీల అమలు కోసం గ్రామ ప్రజలందరూ దరఖాస్తు చేసుకోవాలన్నారు. గ్రామంలో జనవరి ఆరవ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటామని తెలిపారు. ప్రతి ఇంటికి ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీలు అందించడమే ఈ ప్రజాపాలన ముఖ్య లక్ష్యమన్నారు. ఐదు గ్యారంటీలకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు దరఖాస్తు ఫారంతో జత చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge M P D O Chandana, agriculture A O Mohan, A E Srinivasarao, superintendent Srinivasa Reddy, ఉప సర్పంచ్ రాజిరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ఐదు అంశాలను తీసుకోవడం జరిగింది. ఒకటి రైతు భరోసా, గృహజ్యోతి, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, చేయూత, మహాలక్ష్మి. ఈ ఐదు కార్యక్రమాలకు సంబంధించినటువంటి దరఖాస్తులను ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మనం ఈరోజు ఈ సమావేశాన్ని మన గౌరవ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, ఎంపీడీఓ ఇన్ఛార్జ్ మేడం గారు, సూపరింటెండెంట్ గారు మరియు మండలం నుంచి వచ్చినట్టు అందరి అధికారులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించుకుంటూ, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో ఐదు అంశాలకు సంబంధించిన దరఖాస్తులను ఈరోజు స్వీకరిస్తున్నాము. ఈ దరఖాస్తులతో పాటు మీరు
మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీకు ఏది అవసరం ఉంటే దాంట్లో ఇచ్చి ఆప్ట్ చేసుకొని సమర్పించవలసిందిగా కోరుతున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను ప్రతి లబ్ధిదారులకి అందే విధంగా అధికారులు పనిచేయాలని నోడల్ అధికారిని సంగీతా సత్యనారాయణ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాలను జిల్లా అదనపు collector Srinivasa Reddy, Gajwel R D O Bansilal, municipal commissioner విద్యాధర్తో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో మున్సిపాలిటీ వార్డులలో ప్రజాపాలన ప్రభుత్వ సంక్షేమ పథకాల దరఖాస్తు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా అధికారులు పనిచేయాలని సూచించారు. ముఖ్యంగా అన్ని జిల్లాలలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, గృహలక్ష్మి, గ్యాస్ పథకం లాంటి పథకాలకు ఎక్కువగా దరఖాస్తు చేసుకుంటున్నారని ఆమె తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు దాకా నిర్వహిస్తున్నారు. దానికి గాను అన్ని జిల్లాల్లో ఈ అప్లికేషన్స్ అనేది ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కోరుతున్నారు. ఈ అభయహస్తము ప్రోగ్రామ్ ఆరు గ్యారెంటీల పథకాని కోసం ఈ అప్లికేషన్ సేకరణ అనేది మన సిద్దిపేట జిల్లాలో కూడా జరుగుతుంది. అండ్ అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ గజ్వేల్ మున్సిపాలిటీని సందర్శించడం జరిగింది. జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ప్రతి గ్రామంలో, ప్రతి యుఎల్బి, ప్రతి మున్సిపాలిటీలో వార్డు వార్డుకి అండ్ ప్రతి గ్రామంలో ఈ హెల్ప్ డెస్క్ నిర్వహించడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం నరసాయపల్లి, గాగిలాపూర్, వల్లంపట్ల, వంగపల్లి గ్రామాలలో ఆయా గ్రామాల సర్పంచుల అధ్యక్షతన ప్రజాపాలనలో భాగంగా గ్రామసభలు నిర్వహించారు. కార్యక్రమానికి మద్దూరు మండల ఎంపీపీ బద్దిపడగ కృష్ణారెడ్డి, జెడ్పీటీసీ గిరి కొండలరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లో రెండు గ్యారంటీలను అమలు చేసిందన్నారు. నేడు ప్రజల వద్దకే పాలనగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి మిగిలిన గ్యారంటీలపై దరఖాస్తులు స్వీకరిస్తుందన్నారు. జనవరి ఆరవ తేదీ వరకు ప్రతి గ్రామ పంచాయతీలో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని గ్రామాల ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచులు బద్దిపడగ లలితా కృష్ణారెడ్డి, బొల్లు కృష్ణవేణి చంద్రమౌళి, ఎంపీటీసీలు, ఆయా శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు నర్సాయపల్లి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజలకు ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. వాటిని తీర్చడానికి రేషన్ కార్డు లేక, ఇండ్లు లేక, అదేవిధంగా పెన్షన్లు లేక గత పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు నేడు మరి కాంగ్రెస్ మా నాయకుడు నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని గ్రామాల్లో మేము పాల్గొనడం జరుగు జరుగుతూ ఉంది. మా కాంగ్రెస్ నాయకులు ముందు వరుసలో ఉండి ప్రజలకు ఫామ్స్ నింపించడం, వాళ్ళకు సంబంధించిన డౌట్లను క్లియర్ చేయడానికి మా మేనిఫెస్టోను మరి మహాలక్ష్మి కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, చేయూత కావచ్చు, మిగతా ఏ పథకం తీసుకున్నా ఆరు పథకాలను ప్రజలకు వివరించి మరి ప్రజల యొక్క అప్లికేషన్లు తీసుకొని ప్రజలకు మేము కూడా పది సంవత్సరాలు ప్రజలు ఇబ్బంది పడ్డారు, ధృతరాష్ట్ర కౌగిల్లో ఉన్నారు, నిరంకుశ పాలన ఉన్నారు, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు తెలంగాణ విముక్తి లభించిందని చెప్పి మా నాయకులు ప్రజల సేవ చేయడానికి ముందుకొచ్చినందుకు ప్రతాప్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తూ మేము అందరం కూడా మరి ప్రజలకు సేవ చేయడానికి కాంగ్రెస్ ద్వారానే ప్రజలకు అనుకూలమైన పాలన సాహిత్యానికి నిదర్శనంగా భావిస్తా ఉన్నాం.
ప్రతిరోజు కూడా దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. మన స- గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి ఇవ్వచ్చు. మరియు ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి గవర్నమెంట్ తెలియజేసింది కాబట్టి ఈ ప్రక్రియను అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. నా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మన మండల ఆఫీస్లో తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియను ఈ అందరు దరఖ ఈ దరఖాస్తులు అందరూ కూడా తీసుకొని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా రేషన్ కార్డు రేషన్ కార్డు కానీ ఈ ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. ఎవరు కూడా తొందరపడి టెన్షన్ పడి మాకు రాదు మాకు రాదని చెప్పేసి ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు.